చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అందరూ విజయాన్ని కోరుకుంటారు. కానీ కష్టపడటానికి మాత్రం వెనకడుగు వేస్తారు. నిన్నటి లోటును నేటి ప్రేరణగా మార్చుకోగలిగిన వాడే నిజమైన హీరో. నీ జీవితాన్ని మార్చే మాటలు ఇవే. ఇప్పుడే మొదలుపెట్టు. నీ జీవితంలో అన్నీ చెడుతుంటే, ప్రతి ప్రయత్నం ఫలించకపోతే, ప్రపంచం నిన్ను మరిచిపోతే, ఓ స్నేహితుడిలా, ఓ తండ్రిలా ఓ దేవుడు నీ వెంట నడుస్తున్నాడు. అతడు శివుడు. ఈరోజు నీకు ఓ రహస్యం చెప్తాను. నీ విజి నీ జీవితాన్ని మార్చే శక్తివంతమైన శివుని ఉపదేశం గురించి. ఓ భక్తుని కథ. ఒకసారి ఒక యువకుడు, పేరు హరినాథ్, చాలా ప్రయత్నాలు చేశాడు. ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ అన్నీ ఓటమి పాలయ్యాయి. ఆయన చివరకు ఓ శివాలయానికి చేరాడు. శివుని ముందుంచి పడిపోయి ఏడుస్తూ అన్నాడు, ఎందుకు ప్రభు, ఎందుకు ప్రతి దానిలోనూ ఓడిపోతున్నాను? శివుడు ప్రత్యక్షమయ్యారు. ఆయన స్వరం లోతుగా, నెమ్మదిగా, హరినాథ, నువ్వు ఓడిపోతున్నావు కాబట్టే నేను నీతో ఉన్నాను. ఒక వృక్షం పెరగాలంటే నేలలో బలంగా మునగాలి. నువ్వు నేలలో బలపడుతున్నావు. నీ గెలుపు మొదలైంది. దీని లోతైన అర్థం: ప్రతి ఓటమి శివుని పరీక్ష. శివుడు ముందు జాతకాన్ని చూసే దేవుడు కాదు. ఆయన మనం ఎలా ఎదుగుతామో చూసే దేవుడు. విజయం అప్పుడు వస్తుంది, నువ్వు ఓడినప్పటికీ తిరిగి లేచినప్పుడు. ప్రతి ఓటమి ఒక పరీక్ష కాదు, ఒక శక్తిని మేలుకొల్పే శివుని స్ట్రాటజీ. ఎందుకు నువ్వే ఎన్నుకోబడ్డావు? ఎందుకంటే నువ్వు ఓడినా తిరిగి లేచే మనిషివి. నీపైనే శివుని దృష్టి ఉంది. నువ్వు ఎదుర్కొంటున్న కష్టం అనుగ్రహానికి ముందుగానే వచ్చే పవిత్రమైన నిశ్శబ్దం. మనం ఏం నేర్చుకోవాలి? ఈ కథ మనకు ఏమి చెబుతోంది? శివుడు మనల్ని తొలుత ఖాళీ చేస్తాడు. మనం నిజంగా శక్తివంతులమా అవ్వాలంటే ఓటములు రావటం శక్తిమంతుడవు అవుతున్నావన్న సంకేతం. దేవుడు మనతో ఉంటాడు, మనం కన్నీళ్లు పెట్టినప్పుడు కాకుండా మనం మళ్ళీ లేచినప్పుడు. మాటలు మోటివేట్ చేస్తాయి, కానీ చర్యలు మార్పు తెస్తాయి. మరి ఇప్పుడు నీ స్థితిని మార్చడానికి మొదటి అడుగు వేస్తావా? మరిన్ని మోటివేషనల్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ మాటలు నిన్ను మోస్తున్నాయా? ఒకసారి నీవు కూడా ఓటమితో బాధపడి ఉండవచ్చు, కానీ శివుడు ఎప్పుడూ నీ వెనక ఉన్నాడు. ఈ వీడియోను విని నీలో వెలుగులో నిండితే మరొకరి కూడా నీవే వెలుగు కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.